పదిహేను సంవత్సరాలుగా హీరోయిన్గా ఎంతో సక్సెస్ అయిన సమంత మొదటిసారిగా ప్రొడ్యూసర్గా మారి శుభం అనే మూవీని ప్రేక్షకుల ముందు తీసుకొచ్చారు. మే నైన్ రిలీజ్ అయిన ఈ మూవీ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుని మంచి రివ్యూస్ని సొంతం చేసుకుంటుంది. అయితే సినిమా రిలీజ్ తర్వాత కూడా టీం అంతా ప్రమోషన్లో పాల్గొంటున్నారు. అయితే ఈరోజు సమంత చేసిన ఒక పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారింది. శుభం వాచ్ చేసే మాతో పాటు సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు అందరికీ చాలా thank you. ఇది మొదటి అడుగు. కొత్త కథలు అవి ట్రై చేయడానికి ఒక నమ్మకాన్ని ఇచ్చింది. మేము శుభంతో మా జర్నీ మొదలైంది. ఎంతో గొప్ప స్ట్రాటజీ అంటూ కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ షేర్ చేసుకున్నారు సమంత. ఆమె షేర్ చేసిన ఫొటోస్లో డైరెక్టర్ రాజ్తో కలిసి ఉన్న ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అసలు రాజ్ ఎందుకు సమంతతో కనిపిస్తున్నాడు అని డౌట్ చాలామందికి ఉంది. అయితే ఈ శుభం మూవీకి అయితే రాజు క్రియేటర్ డైరెక్టర్ వర్క్ చేశారంట మొన్న. అందుకే మూవీ ప్రమోషన్లో రాజు కూడా సమంతతో పాటు కనిపిస్తున్నారు అంటూ సమాచారం. అయితే ఏదేమైనా సరే సమంత మాత్రం రాజ్తో కలిసి అయితే ఈ మధ్యన అయితే చాలాసార్లు అయితే కనిపిస్తుంది సోషల్ మీడియాలో అయితే. అయితే వీరిద్దరికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు మా విధంగా మీరు చూసేయండి.